గోంగూర చికెన్ తయారు చేసుకునే విధానం చూద్దాం. గోంగూర చికెన్ తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ హలో, ఈరోజు గోంగూర చికెన్ చేసుకుందామని హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా కడిగి పక్కన పెట్టేసుకుందాం. అందుకు గోంగూర ఇది ఒక రెండు మూడు కట్టలు తీసుకొని మంచిగా ఇట్లా ఆకులను తీసేసుకొని క్లీన్ చేసుకున్న గోంగూర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కావలసినవి ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ తీసేసుకుందాం ఇలా. ఇప్పుడు దీనిలకు ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారము, పసుపు అర టీ స్పూన్ ఇవన్నీ వేసి చికెన్ కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి వేడైనాక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. ఇప్పుడు మసాలాలు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచి, రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒక ఆకు. ఈ ఉల్లిపాయ మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకున్న, నాలుగు పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు అండి ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగింది కదండి. కొంచెం పసుపు, కరివేపాకు, కట్ చేసుకున్న టమాటాలు ఒక నాలుగు, ఇప్పుడు అర స్పూన్ కారము, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఎందుకంటే అప్పుడు కూడా వేసినాం కదండి చికెన్లో. ధనియాల పౌడరు ఒక స్పూను, సోంపు పౌడరు పావు టీ స్పూను, పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడరు. ఇప్పుడు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ కూడా పావు టీ స్పూన్. ఈ మసాలాలన్నీ నూనెలో మంచిగా వేగినాయి కదండి. ఇప్పుడు పుంటికూర, ఇది గోంగూర అంటారు, పుంటికూర అంటారండి. ఇది ఎర్ర గోంగూర కట్ చేసుకొని వేసుకుంటున్నాం. ఎర్ర గోంగూర వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకుందాం పుంటికూర సాఫ్ట్ అయ్యే వరకు. ఈ గోంగూర మంచిగా సాఫ్ట్ అయిపోయింది, టమాటా గోంగూర. ఇప్పుడు కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. మూత వేసుకొని ఉడకనిద్దాం. ఓ మూడు నిమిషాల తర్వాత ఇంకో ఏడెనిమిది నిమిషాలు ఉడకనిద్దాం. గోంగూర చికెను మంచిగా రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కొత్తిమీర చల్లుకున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మంచిగా ఉడికింది చూడండి, ఈజీగా కట్ అయిపోతుంది చికెన్. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.